హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక దీపావళి కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు తీపి కబురు అందించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. కీలకమైన డిఏ, జీతాల పెంపు, పిఆర్సీ వంటి ప్రధాన డిమాండ్లు కాకుండా ఉద్యోగుల పదోన్నతులు చేపట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగులకు సంబంధించిన పదోన్నతులు కల్పించేందుకు మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఉపసంఘం వివరాలైతే ఇలా ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగుల పదోన్నతుల కల్పనకు ఏపీ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ క్రమంలోనే పదోన్నతుల కల్పనపై అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకుంది. 10 మంది మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక జీఓఎం కమిటీలో సభ్యుడిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చోటు కల్పించింది. ఇక జీఓఎం కమిటీలో సభ్యులుగా మంత్రులు డోలా బాల వీరాంజనేయ స్వామి, పయ్యావుల కేశవ్, నారాయణ, సత్యకుమార్ యాదవ్, అచ్చెన్నాయుడు, లాగనే అనిత, అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవి, గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. ఇక నియామకమైన ఏపీ మంత్రివర్గ ఉపసంఘం గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందికి పదోన్నతులు ఇచ్చే విభాగాలు, పద్ధతులపై అధ్యయనం చేయాలని ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇంటర్మీడియరీ పోస్టులు సృష్టిస్తే వాటికి పే స్కేలు నిర్ణయించాలని ఆదేశాలు ఇచ్చింది. ఇక ఇంటర్మీడియరీ పోస్టుల సృష్టిపై చర్చించాలని జీఓఎంను ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఇతర విభాగాల్లో ఒకే పని స్వభావం కలిగిన ప్రమోషన్ ఛానల్ కల్పించే అంశంపై అధ్యయనం చేయాలని మంత్రివర్గ ఉపసంఘానికి సూచించింది. ఇక పదోన్నతులు ఖరారు చేసేందుకు సంబంధిత విభాగాలకు సూచనలు జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. పదోన్నతుల తర్వాత హేతుబద్ధీకరణ నిబంధనల ప్రకారం ఖాళీలు భర్తీ చేసే పద్ధతిపై ఉపసంఘం చర్చ చేయనుంది. వీలైనంత త్వరగా అధ్యయనం పూర్తి చేసి సిఫార్సులతో నివేదిక ఇవ్వాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానందన్ ఆదేశాలు జారీ చేశారు.